దీపావళి ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఒకసారి చెప్పండి సార్.
దీపావళి అంటే చాలా ప్రాచీనమైన పండగ, చాలా గొప్ప పండగ దీపావళి.
ఉమ్, ఉమ్,
మనకి ఇందాకే మనం చెప్పినట్టు అయోధ్య నుంచి వచ్చిన ఇది ఉంది, దానికి ముందు కూడా దీపావళి ఉందని చెప్పి కొంతమంది చెప్తారు.
అవునండి. ఉమ్,
వామనుడు అని చెప్పి మనం భగవంతుడు అనేక అవతారాలు ఎత్తాడు.
ఉమ్,
ఆ ఎత్తిన అవతారాల్లో వామన అవతారం ఒకటి.
ఉమ్.
ఆ వామన అవతారం మన కథ అంతా తెలిసింది. ఆయన మూడు అడుగులు అడగటం, ఈయన మూడు అడుగులు ఈయన బలి చక్రవర్తి దగ్గర.
శివ చక్రవర్తి అండి. ఆ, ఉమ్, బలి. ఆ,
సో మూడో అడుగులో ఆయన మొత్తం ప్రపంచాన్ని అంతా కూడా చూపించడం అనేది మనకు కనపడుతుంది.
ఉమ్,
భగవంతుడి యొక్క శిరస్సు బలి మీద పడినప్పుడు దేదీప్యమైన వెలుగు వచ్చిందట.
ఉమ్,
ఎందుకంటే భగవంతుడి యొక్క ఆ పరమాత్మ తత్వం మనిషిని తాకుతున్నప్పుడు కాబట్టి ఆ బలికి సంబంధించిన పండగగా ఓణం అని చెప్పేసి పూలతోనూ దీపాలతోనూ మనకి కేరళలో ఇప్పటికీ చేస్తారు.
ఉమ్, చేస్తాను.
ఇది ఒక మనకి ఐతిహ్యం ఉంది.
ఉమ్,
రెండోది ఇందాక మనం రామాయణం చెప్పుకున్నాం కదా, రామాయణం నుంచి ఉంది.
ఉమ్,
రామాయణం కన్నా ముందు కూడా అంటే మహాలయ అమావాస్య, భాద్రపద అమావాస్య రోజు వచ్చిన పితృదేవతలందరూ కూడా తర్పణాలన్నీ విడిచిన తర్వాత సంతోషించి దీపావళి అమావాస్య రోజున ఎవరు ఎన్ని దీపాలు పెడతారో, అన్ ఎంత ఎంతసేపు దీపం వెలుగుతుందో అంతసేపు దానికి పదింతలుగా, వందింతలుగా, వెయ్యింతలుగా, లక్షింతలుగా వాళ్ళంతా కూడా శాశ్వతంగా స్వర్గాన్ని, చక్కటి సుఖాన్ని, భోగాన్ని అనుభవించేటట్టుగా చేస్తారు అని చెప్పేసి మనకి ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి దీపావళి రోజున మనం దీపాలు పెడతాం. దీపావళి కన్నా ముందు రోజు కూడా పెడతాం, నరక చతుర్దశి అని చెప్పి.
ఉమ్,
నరకము అంటే చీకటి, చిమ్మ చీకటి, అజ్ఞానము.
అవునండి. ఉమ్, ఉమ్,
దాని నుంచి దీపం ద్వారా నేను చక్కటి జ్ఞానాన్ని పొందుతాను, జ్ఞానదీపం అని చెప్తూ ఉంటాం.
ఉమ్, అవునండి.
చక్కగా ఆయుష్ని పొందుతాను, అభివృద్ధిని కాంక్షిస్తాను, దీంతోపాటు ఆరోగ్యాన్ని పొందుతాను.
ఉమ్, ఉమ్,
ఆ ఒక్కరోజు ముందు ధన్వంతరి జయంతి వస్తుంది, ధన్తేరస్ అంటూ ఉంటాం. ఆ రోజు ధన్వంతరి జయంతి, దేవతల వైద్యుడైన ధన్వంతరి పుట్టినరోజు.
అవునండి. ఉమ్,
ఆ తర్వాత రోజున బలిపాడ్యమి, ఇందాక మనం చెప్పిన దానిలో బలిని అణిచిన రోజు.
అవునండి.
ఆ తర్వాత రోజున భగినీ హస్త భోజనం, యమద్వితీయ అని చెప్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
సో ఆ అన్న చెల్లెళ్ళు వెళ్ళి అన్నగారు చెల్లెలింటికి వెళ్ళి భోజనం చేసేది.
ఉమ్, ఉమ్,
ఈ ఐదు రోజుల పండగ దీపావళి. ఈ దీపాలన్నీ పెట్టడం ఎందుకంటే మీకు మనం పుట్టడానికి, మన ఎగ్జిస్టెన్స్కి తల్లిదండ్రులు కారణం, వాళ్ళ ఎగ్జిస్టెన్స్కి ఇంకో తల్లిదండ్రులు కారణం.
ఉమ్, అవును.
అంటే ప్రతి మనిషికి ఒక స్త్రీ పురుషుల కలయిక వాళ్ళ కారణం.
అవును.
అక్కడి నుంచి మనం ఎప్పుడు సృష్టి పుట్టిందో అప్పటి నుంచి మనం ఉన్నట్టే.
ఉమ్,
అంటే మనలో ఆ డిఎన్ఏ రూపాలు పొందుతూ శరీరాలు మారుస్తూ ఉంది కాబట్టి దీన్ని ఆత్మతత్వం అని చెప్పాం.
ఉమ్, అవునండి.
కాబట్టి ఈ ఆత్మతత్వం పరమాత్మతత్వంలోకి చేరుకోవటం అనే ఒక గొప్ప సూత్రాన్ని చాలా సింపుల్గా రెండు ఒత్తుల కింద చేసి, ఒకటి జీవాత్మ, ఒకటి పరమాత్మగా.
ఉమ్, అవును.
ఈ కనపడే ఈ చమురు ఏదైతే నూనె ఉందో ఇది ప్రపంచంగా అంటుకుంటుంది కదా, ప్రపంచంలో మనం భవబంధాల్లో అంటుకుంటూ ఉంటాం కదా, దాన్ని భావం చేస్తూ ఆ మట్టి మూకుడు మట్టి ప్రమిదలన్నీ భూమి నుంచి మనం పుట్టాం, తిరిగి భూమిలోనే కలిసిపోతాం.
ఉమ్, అవునండి. ఉమ్,
మీరు పూడ్చినా కాల్చినా ఇవి రెండూ చేయకపోయినా కూడా తిరిగి ఏదో ఒక రూపంలో భూమిలోనే మనం
ఉమ్, ఉమ్, ఐక్యమైపోతాం.
ఐక్యమైపోతాము. ఆ భూమి నుంచి పుట్టిన ఆ మట్టి నుంచి చూడండి, ఒక మట్టిలోంచే ఒక పక్కన వరి, ఒక పక్కన చెరుకు, ఒకే మట్టి, ఒకే నేల, రుచులు వేరు.
అవును. అవునండి.
ఒకే నేల, ఇటువైపు గులాబీ, అటువైపు మల్లె, సువాసనలు వేరు. కాబట్టి ఈ తత్వంలోకి మూలంగా మూల ప్రకృతిలోకి మనం అంతా వెళ్ళిపోతాం అని చెప్పటాన్ని చాలా అంతర్లీనంగా దీపావళి పండగ మన పెద్దవాళ్ళంతా చెప్పారు, మనంతా కూడా చేసుకుంటున్నాం
చేసుకుంటాం. అంటే నరక చతుర్దశి అంటే సత్యభామ నరకుని నరికి అదొక కథ అవుతుందండి.
నరక నరకుడిని అదొక కథ. అంటే ప్రాగ్జ్యోతిష్యపురం అని ఉంది. అదంటే అది రెండు రకాలుగా చెప్తారు. ఒకటేమో ఇప్పుడున్న కామాక్ష అదే మనకి అస్సాంలో ఉంది. అక్కడ నరకుడు తీసుకొచ్చి ఆ కొన్ని విపరీతమైన చర్యలు పూజలు చేసేవాడు, అలా బంధించాడు చాలా మందిని. వాళ్ళందరినీ కూడా విడుదల చేయడానికి శ్రీకృష్ణ పరమాత్మ వెళ్తే అప్పుడు కైకేయి వెళ్ళినట్టుగానే ఇప్పుడు ఈవిడ కూడా సత్యభామ కూడా వెళ్ళి ఆయనతో పాటు యుద్ధాన్ని చేసి నరకుణ్ణి అంతా కూడా ఆ సంహారం చేసింది. అందుకే మన నరక చతుర్దశి దీపావళి ఆ అంటే నేను ఎందుకంటే అక్కడ ఒక చిన్న ఇది చెప్తారు చమత్కారం.
ఎందుకంటే కృష్ణుడు కళ్ళు తిరిగి పడిపోయాడంట.
అంటే మనందరూ కూడా భగవంతుడి యొక్క సంతానమే. భగవంతుడు అనేక అవతారాలు ఎత్తుతూ వచ్చాడు. ఒకానొక సమయంలో వరాహస్వామి కింద వచ్చాడు. ఆయన స్వేదం నుంచి నరకుడు అనేవాడు పుట్టాడు. గొప్పవాడి బిడ్డగా ఉన్నప్పుడు ఏమవుతుంది, మా నాన్న ఎవరో తెలుసా, అంతే కదా. నేనే ఒక ఎస్పీ కొడుకు అనుకోండి, కానిస్టేబుల్ ఆగితే చెప్తాను నేను, you know who I am అని చెప్తాను.
కలెక్టర్ గారు అబ్బాయి.
సో అంటే సహజంగా అందరు చెప్తారని కాదు.
అవును.
సో ఇలా నరకుడు కూడా నేను అందరూ నా నా దగ్గరే ఉంటారు, నా కంట్రోల్లోనే ఉంటారు. మరి నరకుడు పుట్టడానికి కారణం ఎవరు? భూదేవి.
అవును.
భూదేవి అంశ సత్యభామ. సో అందరినీ పీడిస్తున్న వాణ్ణి తిరిగి ఆవిడ భూదేవి కదా అందరిలో కలిపేసుకునేది, తిరిగి ఆవిడలో కలిపేసుకుంది.
అవును. అవును.
ఇది తార్కికంగా తాత్వికంగా ఇది.
అది
నరకం అంటే మనకి చీకటి అని చెప్పుకున్నాం. నరకాలో అక్క అనేది ఉంది, మనకి అగ్ని అని కూడా కనపడుతుంది.
అవునండి.
అక్క అంటే కణం, కా అనేది కణం, ఆ అనేది అనంతం. అంటే ఈ అనంతమైన కణాల సమూహమే ప్రపంచం. అంటే మనం సైంటిఫిక్గా చూస్తే లోపల మనకు ఒక చిన్న అణువులో ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ మనం ఇవన్నీ చదువుకునేవాళ్ళం.
అవునండి.
సో ఇవన్నీ కూడా అన్నీ ఒకదానికి ఒకదానికి ఒకటి మేళనమై ద్రవ్యంగా, లివింగ్ థింగ్స్గా, నాన్ లివింగ్ థింగ్స్గా మారి ఒక రకంగా కెమిస్ట్రీ వాళ్ళు చెప్తే మొత్తం కార్బన్ అని చెప్తారు. మొత్తం అంతా అంతా ఇదంతా డేటింగ్ కూడా మనం అంటే మొత్తం అంతా చెప్తాం.
అవును. కెమిస్ట్రీ ఆఫ్ కార్బన్ డేటింగ్. అవును. అవును.
సో ఇవన్నీ కూడా చూస్తే carbon అంతే
ఏ చూసినా carbon, chemistry of carbon compounds. మన బాడీ కూడా is carbon compound, మనం తినే ఫుడ్ కార్బన్ కాంపౌండ్, వేసుకునే బట్టలు కార్బన్ కాంపౌండ్.
ఎక్కువ, ఎందుకంటే అంతా అన్నీ వచ్చినాయి. సో ఇది అంతా కూడా నరకుడికి సంబంధించినవి. అంటే ఎక్కడైతే చొచ్చుకుపోతుందో లైట్ అది పరమాత్మ. చొచ్చుకుపోకుండా కొన్ని ఆపుతాయి.
ఆ ఆపింది నరకము, ఆపకుండా వెళ్ళేది స్వర్గము.
ఉమ్.
సో ఇది చాలా టెక్నికల్గా మనం తీసుకుంటే.
ఇదే. ఉమ్.
సో నరక చతుర్దశి అనేది ఈ ఆపినది వెలుతురు ఎలాంటిదంటే హిట్ చేసి మరి దాని త్రూ వెళ్ళిపోతుంది.
ఉమ్. అదండి.
సో that నరకం నుంచి వాళ్ళకి నరక విజయం జరిగి స్వర్గారోహణ జరుగుతుంది అని చెప్పి చాలా టెక్నికల్గా చెప్పారు.
ఉమ్. ఉమ్. చెప్పారు.
సో ఇది మనం అర్థం చేసుకోవాలంటే అధ్యయనం చేయాలి.
అవునండి.
సో అది దీపావళి విశేషం.
ఇక గురుగారు నాకేమనిపించిందంటే ఈ దీపావళి సందర్భంగా ఎవరైనా ఆ దీపావళి సామాన్లు కాల్చుకున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని, వాళ్ళు ఆర అంటే ఆ, కొద్దిగా అజాగ్రత్తగా ఉన్నారు కూడా, కొద్దిగా ఇబ్బందులు కా- ఒళ్ళు కాలటం అనేది జరుగుతుంది.
అది అది కూడా చెప్తాను.
వస్త్రాలు కానీ తప్పనిసరిగా దీపావళి జరుపుకున్నప్పుడు చాలా ఆ, చిన్నపిల్లలు మరీ ము- చిన్నపిల్లలు ఉన్నప్పుడు పేరెంట్స్ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కొంతమందికి ఈ ఆస్మా అటువంటి ఉన్నప్పుడు ఈ పొగ పడదండి. ఇవన్నీ చూసుకుని కూడా తప్పకుండా వాళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని దీపావళి అత్యంత వైభవంగా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుందాం.
తప్పకుండా.
నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
చాలా మంచి విషయాలు, జ్ఞానాన్ని ప్రసాదించే విషయాలు చెప్పారు. ఇదండి వంశీకృష్ణ గారితో, స్పిరిచువల్ గురు వంశీకృష్ణ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మేము ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం.